అనపర్తి మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి అనపర్తి బీజేపీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డిపై మండిపడ్డారు. స్త్రీశక్తి సభ ఆటో సోదరుల మీటింగ్ పేరుతో ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని వ్యాఖ్యానించారు. మీటింగ్ మధ్యలో ప్రజలే లేచి వెళ్లిపోవడం నీ మాటలకు విలువ లేకపోవడమేనని అన్నారు. ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు సహాయం ఇచ్చి గొప్పలు చెప్పుకోవడం హాస్యాస్పదమని, నిజమైన చిత్తశుద్ధి ఉంటే ప్రతి ఆటో డ్రైవర్కి లక్ష రూపాయలు ఇవ్వండని సవాల్ విసిరారు. మహిళల ఉచిత బస్సుల స్కీమ్ పేరుతో ఆటో డ్రైవర్ల జీవనోపాధిని దెబ్బతీస్తారని ఆయన అన్నారు. మన నియోజకవర్గంలోని నలభై గ్రామాలకు ఇప్పటికీ బస్సులు లేవు. అక్కడ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించండి అని డిమాండ్ చేశారు. స్త్రీ శక్తి స్కీమ్ పేరుతో ప్రజలను మోసం చేయడం ఆపాలన్నారు. కూటమి ప్రభుత్వం సాధించింది శూన్యమని, ఇక ప్రజలు మీ మాటలు నమ్మరని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో రిలీజ్ చేయడానికి ముఖ్యోద్దేశం, ఈ మధ్య ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, అదే అందరూ అనుకునే సొల్లు రామకృష్ణారెడ్డి కొన్ని సొల్లు కబుర్లు చెప్పారు. ఆటో సోదరుల యొక్క సమావేశం ఏర్పాటు చేసి అందులో కొన్ని సొల్లు కబుర్లు చెప్పారు. ఆ సందర్భ వ్యాఖ్యానాలు కూడా చేయడం జరిగింది. దాని గురించే ఈ వీడియో రిలీజ్ చేయడానికి నిర్ణయం తీసుకున్నా. ఆ రోజున స్త్రీ శక్తిని పెట్టి మీటింగ్ పెట్టి నన్ను నా కుటుంబ సభ్యుల్ని విమర్శించడానికి పాపం తెగ ప్రయాసపడిపోతే జనం లేచి వెళ్ళిపోయారు. అది అందరూ కూడా వీడియోలు అయ్యి ఫోటోలు అయ్యి కూడా ప్రత్యక్ష సాక్ష్యంగా అందరూ కూడా చూశారు. దీంతో మళ్ళీ మొన్న ఆటో సోదరులందరినీ కూడా రప్పించి ఆటోకి పదిహేను వేలు ఇస్తాం అని ప్రభుత్వం నిర్ణయించింది కదా, దాని గురించి అని మీటింగ్ పెట్టి మరి కొన్ని అవాకులు చవాకులు ఆయన మాట్లాడడం జరిగింది. రామకృష్ణారెడ్డి, నీకు ఒకటే చెప్తా ఉన్నా, అసలు నువ్వు మీటింగ్ పెట్టింది దేనికి? ఆ ఆటో సోదరులకి ఏమేం మేలు చేశారో ఏం చేస్తారో అది చెప్పు. అది చెప్పడం మానేసి సొల్లు కబుర్లు సొల్లు ఆరోపణలు ఎందుకయ్యా? నీ మాటలు ఎవరు నమ్ముతారు? నువ్వు చెప్పి అన్నీ సొల్లని అందరికీ తెలిసింది. ఎప్పుడు మానేస్తాడరా బాబోయ్ అని ఆ మీటింగ్లో ఉన్న వాళ్ళందరూ కూడా గుసగుసలాడుకున్నారు. ఏటి మనల్ని పిలిచింది దేనికి, ఈయన మాట్లాడింది దేనికి, తలా తోక లేకుండా ఎక్కడికెక్కడో ఏదో మాట్లాడుతున్నాడని. బహుశా ఫ్రస్ట్రేషన్లో ఉండి ఉంటావు, మైండ్ కూడా బ్లాంక్ అయ్యి ఉండి ఉంటుంది నీకు ఆ టైంలోను. ఏం చేస్తావు, నీ ఫ్రస్ట్రేషన్ ఇది. ఎందుకంటే సంవత్సరంలో సాధించింది శూన్యం, ఇక మిగిలిన టైంలో కూడా చేస్తామన్న ఆశ లేదు. ఈ రోజున ఆటో సోదరులకి ఘనంగా ఇచ్చామని చెప్పామే, ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆటో సోదరులకి ఇచ్చింది పదివేలైనా కూడా వాళ్ళ కడుపు కొట్టలేదు ఎక్కడన్నా. ఈవేళ మీరు వాళ్ళ కడుపు కొట్టారు.
ఫ్రీ బస్సు పేరుతో కడుపు కొట్టి రోజుకి నలభై ఒక్క రూపాయలు నలభై రెండు రూపాయలు వస్తుంది మీరు ఇచ్చేది. వాళ్ళ కిరాయి కనీసం ఐదు ఆరు వందలు అన్నా కానీ కిరాయి వచ్చేది. ఆ కిరాయి రాకుండా చేసి నలభై ఒకటో నలభై రెండు రూపాయలు ఇచ్చి సర్దుకోండి బాబు అన. అసలు కనీసం విషయ పరిజ్ఞానం ఉందా? నువ్వు మాట్లాడే దాంట్లో ఏమన్నా అర్థం ఉందా? ఎంతో మేలు చేసేసావా? ఏం మేలు చేశారు మీరు? మీ ప్రభుత్వం లక్ష రూపాయలు ఇచ్చిన వాళ్ళకి జరిగిన నష్టాన్ని మీరు పూరించలేదు. పదిహేను వేలు కాదు, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉండి ఉంటే వాళ్ళకి కిరాయిలు లేక నష్టపోయిన నష్టానికి ఒక్కొక్క ఆటో సోదరుడికి ఒక్కొక్క లక్ష రూపాయలు ఇవ్వాలి. మీరు పదిహేను వేలు ఇచ్చి గతం కంటే కూడా మేము ఎక్కువ ఇచ్చామని గొప్పలు చెప్పుకుంటారా? గతంలో మీలాగా వాళ్ళ పొట్టలో కొట్టలేదు, వాళ్ళ కిరాయిలను ఎక్కడా కూడా ఎవరు ఎక్కకుండా ఏం చేయలేదు. అన్నీ చేసేసి ఇప్పుడు మళ్ళీ పెద్ద నీతి వ్యాఖ్యానాలు, అసందర్భ ప్రేలాపనలోను అందులోను. నిజంగా మీకు ఇటు ఆటో సోదరులపైన లేదు, అటు సోదరీమణులపైన లేదు. నిజంగా ఉచిత బస్సు అని పెట్టారు మీరు. ఉచిత బస్సు అంటూ పెడితే ఏం చెయ్యాలి? సోదరీమణులందరికీ కూడా వాళ్ళకి అవకాశం ఉండాలి. మన నియోజకవర్గంలోనే సుమారు నలభై గ్రామాలకి బస్సే లేదు, బస్సు సౌకర్యం లేదు. సుమారు నలభై గ్రామాలకి ఎక్కువ బస్సులు వేయండి, వేసి ఆ నలభై గ్రామాలు కూడా ఈ ఉచిత బస్సు స్కీము వాళ్ళు కూడా అమలయ్యేలా చేయండి. అప్పుడు నిజంగా మీరు ఏదైనా సర్వీస్ చేసినట్టు. ఏదో అరా కొరా కొన్ని బస్సులు వేసి తాంబూలాలు ఇచ్చాం తన్నుకోండి అన్నట్టుగా సామెతగా మీరు ఎక్కేయండి అని పాపం మహిళలు ఎంత కష్టపడిపోతున్నారో చూసారా? కనీసం బస్సు ఎక్కడానికి కూడా కుస్తీ పట్లు, కొంతమందికి చేతులు ఫ్రాక్చర్లు, కాళ్ళు ఫ్రాక్చర్లు, తోపుళ్ళాట. అంటే ఏదో వేసామని ముక్కుబడికి. నిజంగా చిత్తశుద్ధి ఉంటే వెయ్యండి, ఇంకా బస్సుల సంఖ్య పెంచండి. ఏ ఏ అయితే మారుమూల గ్రామాల్లో బస్సు సౌకర్యం లేదో అన్ని గ్రామాలకి కూడా బస్సు సౌకర్యం పెట్టండి. అప్పుడు మాట్లాడండి. స్త్రీలకి.